Welcome to tarot divine messages dear viewers. So ఇంట్లో ఒకరి విషయంలో మీరు అనుకుంది నిజమేనండి. ఈ విషయంలో ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ ఇంట్లో ఒకరి విషయంలో డబ్బులు ఇచ్చి క్రియేట్ చేయలేకపోయారు. అసలు ఎవరు క్రియేట్ చేద్దాం అనుకున్నారు, ఏం క్రియేట్ చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి. కలెక్టివ్ విషయంలో కలెక్టివ్ ఎవరైతే అను ఉన్నారో వారు ఏదైతే అనుకున్నారో అది నిజమే. ఇంట్లో ఒకరి పని ముందుకు వెళ్లకుండా చెయ్యాలి అని అనుకుంటున్నారండి. ఎలాగైనా సరే పనిని ఆపాలి, ఓకేనా? వాళ్ళ పని ముందుకు వెళ్లకుండా చెయ్యాలి అని అనుకుంటున్నారు. The lovers is a significant అండి. పాస్ట్ పాస్ట్ పర్సన్స్ లేదా డ్రామా ఆడడానికి చూసిన వాళ్ళు, వర్కౌట్ అవ్వలేని వాళ్ళు, అండ్ అలాగే బ్యాక్ స్టెప్ వేయడానికి ట్రై చేసిన వాళ్ళు, అండ్ చాలా లీస్ట్ కేసెస్లో వాళ్ళు మీ విషయంలో ఏదో క్రియేట్ చేయాలని చెప్పి ఇంకొకరు అపాయింట్ చేసిన వాళ్ళు గూఢచారుల కింద, ఓకేనా? మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ట్రై చేసి అది వాళ్ళకి బెడ్స్ కొట్టి ఏమి చేయాలో తెలియక, ఓకేనా, సైలెంట్గా తప్పుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే బాధ పెట్టలేరండి, ఓకేనా? గూఢచారులు అండి, చాలామంది గూఢచారులే ఉన్నారు మీ విషయంలో, ఓకేనా? అంటే మీ చుట్టూనే ఉంటున్నారు, మీ ఇంటి పక్కన కావచ్చు, లేదంటే మీ మొబైల్లో కావచ్చు, వాట్సాప్లో కావచ్చు. వాళ్ళు ఏంటంటే నార్మల్గా మాట్లాడుతూనే మీ ఊబి మీరు ఏం చేయాలనుకుంటున్నారు డీటెయిల్స్ తెలుసుకోవటం, ఇంకొకరు చెప్పడం. మీరంటే బాగా తెలిసిన వాళ్ళే, ఇంట్లో వాళ్ళే, ఓకేనా? పెద్దనాన్న వాళ్ళు, అలాగే బాబాయ్ పిన్ని, అలాగే అత్త వాళ్ళు, ఓకేనా? మీ విషయంలో కార్మిక్స్ ఎవరు? మీ తండ్రి తరపున అయితే మదర్ తరపున, ఓకేనా? అండ్ గ్రాండ్ పేరెంట్ యొక్క బ్రదర్స్, సన్స్, ఓకేనా? వాళ్ళ సన్స్, ఈ ఈ విధంగా కొన్ని కార్మిక్స్ ఉన్నాయి. అంటే అందరూ జలసితో లేరండి. అండ్ కొంతమంది మాత్రమే ఒక ఫోర్ ఫైవ్ ఒక ఒకరి నుంచి ఒక సిక్స్ మెంబర్స్ అయితే ఇంట్లో ఒకరి విషయంలో ఒక సిక్స్ మెంబర్స్ అయితే జలసీగా ఉన్నారండి. అండ్ ఆ సిక్స్ మెంబర్స్ వాళ్ళ లైఫ్ మీరు మీరు are me siblings అండి, ఇంట్లో పెద్ద ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో జలసీగా ఉన్నారు. ముందుకు వెళ్ళకూడదు, మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ కానీ, లేదంటే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి పెట్టుబడి లాభాలు రాకుండా చేయాలి, ఈ ఉద్దేశంతో ఉన్నారు, ఓకేనా? అండ్ గుడ్ థింగ్స్ చేసేవాళ్ళు ఉన్నారండి. బట్ ఏంటి అంటే మీకు మంచి చేసేవాళ్ళు కూడా ఉన్నారు, కానీ వాళ్ళు మీ దగ్గర మీకు కనిపించట్లేదు అంతే, ఓకేనా? మీకు మీ వెనక మంచి చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఉన్నారు, ఇండైరెక్ట్గా చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అంటే మీ గురించి ఒక బ్యాడ్గా ఏదైనా చెప్తున్నప్పుడు కూడా అది ఆపేసి ఇది కాదు నిజం, ఇది నిజం అని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారండి, ఓకేనా? సో ఇప్పుడు మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏం తాపత్రయపడుతున్నారు అంటే మీ గురించి అందరూ బ్యాడ్గా చెప్పుకుంటున్నారు, లేదంటే మీ గురించి తప్పుగా చెప్పుకుంటున్నారు, మీరు ఇలా అన్నారు, గతంలో ఎప్పుడో ఏదో జరిగింది. నో, గతంలో ఎప్పుడో ఏదో చేసింది, ఏదో చెయ్య చేశారు, ఏదో జరిగింది అని అందరికీ చెప్పడానికి మీ చుట్టూ అల్లిన ఒక కథ. అది వాళ్ళు అనుకున్నట్టుగా క్రియేట్ అవ్వలేదు. అందుకే మిగిలిన ఆ కొద్దిగా దాన్ని మార్చి మార్చి రిపీట్ చేస్తూ చెప్పడానికి ట్రై చేస్తున్నారు తప్ప అది కూడా క్లియర్గా అందరికీ అర్థమవుతుందండి. ఓకేనా? సో మీ గురించి, మీ సెల్ఫ్ గురించి మీరు ఎవ్వరికీ ఎక్స్ప్లెయిన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీ తప్పు అసలు ఏమీ లేదు. ఓకేనా? అండ్ మీ విషయంలో జరిగిందంతా కూడా ఒక కుట్ర, దానికి డివైన్ పర్మిషన్ లేదు కాబట్టి వాళ్ళ పాత్ర వాళ్ళు పోషించి వాళ్ళ కర్మను వాళ్ళు అనుభవిస్తున్నారు. వాళ్ళకి చాలా విపరీతంగా బెడ్స్ కొట్టింది. వాళ్ళ జీవితంలో పార్ట్నర్షిప్ అనేది, ఒక పర్సనల్ లైఫ్ అనేది కొలాప్స్ అయిపోయింది. ఇంకా మ్యారేజ్, డైవర్స్ అది కూడా ఒక వింత గాథ కింద అయిపోయింది వాళ్ళకి. ఓకేనా? That is the karma. ఒక పర్సనల్ లైఫ్ని మీ మీ లైఫ్లో ఎఫెక్ట్ చేయాలి అనుకున్నందుకు అది వారి కర్మ అండి. అండ్ ఇంకా ఎవరైతే ఉన్నారో కొంతమందికి అయితే హ్యాపీ ఎండింగ్ కూడా లేదు. మీ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి ముందుకు వెళ్ళకుండా చేయాలి, మీకు హ్యాపీ ఎండింగ్ ఉండకుండా చేయాలి, మ్యారేజ్ కానీ కిడ్స్ కానీ పర్సనల్ లైఫ్ని ఇంపాక్ట్ అయ్యేలాగా ఒక కథ మీ చుట్టూ అల్లి అందరి ముందు మిమ్మల్ని, మీ కుటుంబ గౌరవాన్ని, మీ వంశం యొక్క గౌరవాన్ని తీయాలి. ఇది నిజమండి. ఓకేనా? ఈ రోజుల్లో కూడా కుటుంబం, వంశం ఏంటంటే ఖచ్చితంగా ఉంది. అండ్ ఖచ్చితంగా మీకు మీ ఇంట్లో బయట వాళ్ళకంటే కూడా ఇంట్లో వాళ్ళే ఎక్కువగా బాధపడుతున్నారు. ఓకేనా? ఇది నిజం. ఓకేనా? అండ్ బయట వాళ్ళకి వర్క్ ప్లేస్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, కొంతవరకే వాళ్ళకి లాభం వచ్చేస్తుంది, వాళ్ళు చేసేసుకుంటున్నారని ఇంకో నాలుగు రకాలు చేసుకుంటారేమో కానీ మీకు నోటి దగ్గర కూడా లాగేసుకోవాలి అన్నంత విపరీత చేష్టలు మాత్రం ఇంట్లో వాళ్ళే ఆలోచిస్తారండి. ఓకేనా? పెద్ద పెద్ద విషయాలు బయట వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఎవరికో పెళ్ళి కాకుండా చేయాలి, లేదా ఇంట్లో ఎవరికైనా మంచి చెడులు జరగకుండా చేయాలి. ఇది కేవలం దగ్గరగా ఉండి మనల్ని చూస్తూ మనం బాగుపడిపోతే వాళ్ళ విలువ తగ్గిపోద్దేమో, మనం బాగుపడితే వాళ్ళ మీ మీ ముందు వాళ్ళు ఆనరేమో అనుకున్న వాళ్ళు మాత్రమే ఇలాంటి విపరీత చేష్టలు, విపరీత ఆలోచనలు చేస్తారు. ఓకేనా? మీ విషయంలో కూడా వాళ్ళే చేస్తున్నారు. కాకపోతే మీ చుట్టూ ఉన్న నైబర్స్ కావచ్చు, లేదంటే గూఢచారులు కావచ్చు, మీ ఇంటికి వచ్చి ఏదైనా పార్సిల్స్ ఇచ్చేవాళ్ళు కావచ్చు, లేదంటే వైర్స్ వేసేవాళ్ళు, వాటర్ వేసేవాళ్ళు, కరెంట్ వేసేవాళ్ళు, బిల్ వేసేవాళ్ళు కొంతమంది. ఓకేనా? నాట్ అందరూ కాదు. వాళ్ళతో మాట్లాడడం, ఎవరున్నారు ఏంటని తెలుసుకోవటం. ఓకేనా? గోడకి చెవులు ఉంటాయి కదా అంటారు కదా, ఆ విధంగా చుట్టూ ఉన్న వాళ్ళు మీరు మాటలు మాట్లాడుకోవడం ట్రై చేయడం, లేదా వాళ్ళు చిరాకు వచ్చేలా చేయమని చెప్పి నైబర్స్కి కానీ కావాలని వాళ్ళ ఇంట్లో తీసుకెళ్ళి పక్కింట్లో వేసి మీకు కోపం వచ్చేలాగా గొడవ పెట్టుకునే అవకాశం తీసుకొని, ఓకేనా, మిమ్మల్ని ముందుకెళ్లకుండా చేయమని ఇవన్నీ కూడా క్రియేట్ చేస్తున్నారు. వాళ్ళు స్వతహాగా అనుకోకుండా చేసింది కాదు. వాళ్ళకి మీరంటే ఎలాంటి జలసీ లేదు. ఓకేనా? వాళ్ళు డబ్బులు ఇచ్చి ఇలా చెయ్యండి అని చెప్పి కొంతమందిని సినిమాటిక్గా ఉన్నా ఇది రియల్ అండి. ఇప్పుడు మీ లైఫ్లో జరుగుతుంది. ఒక ఫ్యామిలీని కావాలని నైబర్స్ కింద లేదా చుట్టుపక్కల ఇళ్లలోకి రెంట్కి దింపి వాళ్ళని గూఢచారులుగా పెట్టుకొని మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు, ఏం చేస్తున్నారు అన్నీ మీతో మాట్లాడుతున్నట్టుగా, చూస్తున్నట్టుగా, గమనిస్తున్నట్టుగా చేస్తూ మీ పనుల్ని పెండింగ్ పెట్టడానికి ఆలోచిస్తున్న వాళ్ళు, చూస్తున్న వాళ్ళు, ట్రై చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడ వాళ్ళ యొక్క ప్రయోజనం ఏమీ లేదు. ఓకేనా? వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో జరగడానికి అసలు ఆస్కారమే లేదు. అండ్ ఎస్, మీ విషయంలో మీరు అనుకుంది కరెక్టే, దారి లేదండి అసలు, క్రియేట్ చేయడానికే దారి లేదు. ఓకేనా? ఎం విషయంలో, మదర్ ఫిగర్ విషయంలో, కేర్ గివర్ విషయంలో, మ్యారేజ్ విషయంలో, Sword is a significant అండి, సిగ్నిఫికెంట్ అండి. ఓకేనా? నిజాలు, ఓకేనా? దారి లేదు అసలు. ఏదైతే అనుకుంటున్నారో నిజాన్ని పూర్తిగా మాట్లాడడానికి వారికి ధైర్యం లేదు. ఎందుకంటే వారు అక్కడ క్రియేట్ చేసింది అది. వాళ్ళు క్రియేట్ చేశారు అని తెలిస్తే మాత్రం అది వాళ్ళు నిలబడలేరు. ఓకేనా? మీ హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్ అండి. మీ తప్పు అసలు ఏ కొన్ ఏ మాత్రమూ లేదు. ఓకేనా? హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్, మ్యారేజ్, ఇల్లు, స్టెబిలిటీ, ఇది ఆల్రెడీ డివైన్లీ ప్రొటెక్టెడ్. దాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు, ఏ రకంగా కూడా ఆపలేరండి. ఓకేనా? మీకు ఆల్రెడీ డే పాత్ అనేది డిసైడ్ అయిపోయింది పార్ట్నర్షిప్లోని, బ్యాలెన్స్ విషయంలోని కూడా. అండ్ ఎవరైతే మొరాలిటీని మర్చిపోయి ఆలోచిస్తారో, ఎవరైతే వారి యొక్క ఇంగిత జ్ఞానాన్ని వదిలేసి, విలువల్ని వదిలేసి ప్రవర్తిస్తున్నారో గూఢచారుల కింద, వారి వారి లైఫ్లో అయితే ఏది క్రియేట్ చేసుకోలేరండి. మీ లైఫ్లో మిమ్మల్ని ఆపడానికి కూడా వాళ్ళు ఏది క్రియేట్ చేయలేరు. ఓకేనా? సో అలాంటి వాళ్ళ గురించి అస్సలు ఆలోచించద్దు. మీరు ఆల్రెడీ దూసుకెళ్ళిపోయారండి. మీ పనిని ఆపడానికి right side is a significant. మీ ఇంటికి రైట్ సైడ్ నుంచి కొంతమంది ట్రై చేస్తారంట, బట్ వాళ్ళు సాధించింది ఏమీ లేదు. ఓకేనా? శుద్ధ దండగండి. టోటల్గా మిమ్మల్ని బాధ పెట్టాలనే ఉద్దేశంతోనే ఉన్నారు వాళ్ళు, కానీ అవకాశం లేదు, అనుకుంది జరగదు. మీ జీవితం అనేది ముందుకెళ్ళి తీరుతుందండి. ఇది డివైన్ యొక్క డిసిషన్. ఓకేనా? మీరు ఏదైతే పర్పస్తో వచ్చారో ఆ పర్పస్ అనేది divine blessing and divine decision. దాన్ని మాత్రం ఖచ్చితంగా ఎవరు ఆపలేరండి. ఆపడానికి ట్రై చేసినా సరే అది కర్మ అనేది ఇంకా మల్టిప్లై అవుతూ వెళ్తుంది తప్ప మీ పనిని అయితే ఆపలేరు. ఓకేనా? అండ్ వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And four seven four seven comment చేయడం మర్చిపోద్దు. Thank you for watching.